Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 14వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చూసినట్లయితే, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. ఇక్కడ జ్ఞానము, వివేకము అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే జ్ఞానము లేకపోవడం, బుద్ధిహీనతను కూడా మనం చూస్తున్నాం. సో జ్ఞానము కలవారు చేసే పని ఏంటి అంటే, జ్ఞానము లేనివారు చేసే పని ప్రతి మాట కూడా నమ్ముతూ ఉంటారంట. అంటే ఎవరు ఏం చెప్పినా అది ఎంత మట్టుకు నిజమో అనేది గ్రహించకుండా ఎవరు ఏం చెప్పినా నమ్ముతూ ఉంటారు జ్ఞానము లేనివారు. వివేకి అయిన వాడు తన నడతను బాగుగా కనిపెట్టును. వివేకి అయిన వాడు ఎవరు ఏం చెప్తూ ఉన్నా వాళ్ళు చెప్పిన దానికి వారి యొక్క నడతకు ఉన్న తేడా ఏంటో అది బాగా కనిపెడుతూ ఉంటాడంట. జ్ఞానం గలవాడు ఏం చేస్తూ ఉంటాడు అంటే కీడు నుండి దూరంగా వెళ్ళిపోతాడు, కీడు నుండి తొలగిపోతూ ఉంటాడు. ఎందుకు అంటే కీడును గురించి తను భయపడతాడు కాబట్టి జ్ఞానం గలవాడు కీడు నుండి దూరంగా ఉంటాడు, తొలగిపోతూ ఉంటాడు. అయితే బుద్ధిహీనుడు విర్రవీగి కీడు నుండి తొలగిపోడంట, విర్రవీగుతూ ఉంటాడు, ఆ కీడులోనే తను ఉంటా ఉంటాడు. విర్రవీగి నిర్భయంగా తిరుగుతాడంట కీడులో. అంటే జ్ఞానము గలవానికి బుద్ధిహీనునికి ఉన్న తేడా ఏంటి అంటే, జ్ఞానము గలవాడు కీడు నుండి తొలగిపోతూ ఉంటాడు, బుద్ధిహీనుడు ఆ కీడులో నిర్భయముగా తిరుగుతూ ఉంటాడంట. అంటే ఏ విధమైన భయము లేకుండా ఏమవుతా అదే అవుతుంది, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతూ ఉంటాను, నాకు ఇష్టమైన పని నేను చేస్తూ ఉంటాను, అది నా ఇష్టం, నేను చేస్తాను అని తిరుగుబాటుతోనే ఉంటాడు తప్ప ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది ఎలా చెయ్యకూడదు, ఇది ఎలా చెయ్యాలి అనే ఆలోచన బుద్ధిహీనునికి ఉండదు. జ్ఞానం లేని వారికి ఆ మనస్సు ఉండదు. కాబట్టి వారు వారికి ఇష్టమైన రీతిలో ఉంటారు.
అది ఒక ఆపద వస్తుంది లేకపోతే కీడు సంభవిస్తుంది అనే విషయంలో కూడా వాళ్ళు ఏమాత్రము భయం లేకుండా నిర్భయంగా వారు జీవిస్తూ ఉంటారు. జ్ఞానం గల వాళ్ళు చాలా చక్కగా కీడు నుండి ఎలా తొలగిపోదామా, దీని నుండి ఏ విధంగా తప్పించుకుందామా అన్నట్టుగా జ్ఞానము గలవారు ఆలోచన కలిగి ఉంటారు. కాబట్టి దేవుని బిడలమైన మనలను దేవుడు మన నుండి కోరుతున్నది ఏంటి అంటే జ్ఞానము కలిగిన వారిగా, వివేకవంతులుగా మనము ఉండాలి. జ్ఞానము కలిగిన వానిగా కీడుకు భయపడి కీడు నుండి తొలగిపోవాలి. అది దేవుడు మన నుండి కోరుతూ ఉన్నది. కాబట్టి జ్ఞానం కలిగిన వారిగా ఉందాం, వివేకవంతులుగా ఉందాం. కీడు అనేది దానికి అంటే జ్ఞానవంతులు చేసే పని ఏంటి అంటే వారికి రాబోయే పరిస్థితులు ఏంటి, ఏ విధంగా ఉంటాయో అనే విషయాన్ని వారు గ్రహించి రాబోయే పరిస్థితులకు వాళ్ళు అనుకూలంగా అంటే ఆ పరిస్థితులను తట్టుకుని ఆ పరిస్థితులను జయించే శక్తిని పొందుకోవడానికి ఇప్పటి నుండే వాళ్ళు ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు. అదే బుద్ధిహీనుడు అనుకోండి, రాని అది వచ్చినప్పుడు వస్తుంది, నేను చేసినప్పుడే చేస్తాను అన్నట్టుగా బుద్ధిహీనుడు ఉంటాడు. కాబట్టి దేవుడు మన నుండి కోరుతున్నది ఏంటి అంటే విషయాలన్నీ కూడా మనం గ్రహించాలని, ఏది మంచో ఏది చెడో ఆయన ఇచ్చిన వివేకముతో మనం గ్రహించి ముందుకు వెళ్ళేవారిగా మనం ఉండాలని దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయమందు నీ బిడలంగా మేమున్నాం ప్రభువా. మీ కార్యాలు మా జీవితాల్లో మీరు జరిగించండి నాయన. నీ వాక్యము చెప్తున్న రీతిగా నా ప్రభువా, జ్ఞానము లేని వారిగా మేము ఉండకుండా ఎవరిని పడితే వారిని ఏ విషయమైనా సరే నమ్మేసే వారిగా మమ్మల్ని ఉంచొద్దు ప్రభువా. వివేకం కలిగిన ఆత్మతో మమ్మల్ని ఉంచి మంచి చెడ్డలను గ్రహించగలిగిన మీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం నాయన. కీడు వస్తుందని తెలిసినప్పుడు కీడు నుండి తొలగిపోయే ఆ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగుతూ ఉంటాడు. బుద్ధిహీనుడికి మంచి చెడ్డలతే కష్టం వస్తుంది, ఆపద వస్తుందనే విషయం లేకుండా విర్రవీగి తిరుగుతూ ఉంటాడంట ప్రభువా. దేవా, అలాంటి దుస్థితి మాకొద్దు. బుద్ధిహీనులుగా ఉండి నాయన విషయాలు మేము గ్రహించకుండా నాయన అనవసరమైన సమస్యల్లో చిక్కుకునే పరిస్థితులు మాకు రాకుండా మీ కృపను అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే దుఃఖంతో, వేదనతో ప్రభువా బాధలో ఉండి ఉన్నారో వారిని మీరు కనికరించండి, కాపాడండి.
మీ కృప చొప్పున వారిని బలపరిచి భద్రపరిచి మీరు మహిమ తెచ్చుకోమని మేము కోరుతూ ఉన్నాం తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నీ ఆత్మ అభిషేకంతో మమ్మల్ని నింపండి నాన్న. నీ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాలలో జ్ఞానము కలిగి వివేకవంతులుగా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండుటకు మీ కృప కటాక్షాలు ఎల్లప్పుడూ తోడుగా ఉంచమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండగాక. ఇతరులకు షేర్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకోండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.